హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మటన్తో సింపుల్గా బిర్యానీ చేస్తున్నానండి. వాటికి కావాల్సిన ఐటమ్స్: ఉల్లిపాయలు ఉండి 2-3, టమాటా 4-5 తీసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ కావాలని. లవంగా చెక్క, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అండి. వీటన్నిటిని కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మటన్ మసాలా, తగినంత కళ్ళుప్పు అండి, కారం, పసుపు అండి. మటన్ బాయిల్ అవుతుందండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. అందుట్లో వేసుకోవాలండి లవంగా చెక్క, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లో రావాలండి ఉల్లిపాయలు. టమాటా కొంచెం ఎక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ కూడా అందుట్లోనే వచ్చిద్దండి, ఇంకా వేరే కర్రీ లేకుండా. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం టమాటా వేసుకుందామండి. ఇప్పుడు బిర్యానీ ఆకండి, పచ్చిమిర్చి కూడా వేసానండి, పుదీనా, కొత్తిమీర అండి. నేను ఇందులోకి వేరే కర్రీ చేయట్లేదండి. మనం కొంచెం అన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసాం కదండి, అందులో మొత్తం కలిసిపోయిందండి ముక్కల్లోకి. ఇంకా కర్రీ ఏం అవసరం ఉండదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేదండి. ఇలా చేసుకోండి. కొంచెం పెరుగు కూడా వేస్తున్నానండి, చాలా బాగుండేది పెరుగు వేసుకుంటే. ఇప్పుడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, 2 స్పూన్లు వేస్తున్నాను. మొత్తం వేయాక వేసుకోవాలండి. ఇలా చేసుకోండి, కర్రీ కూడా అవసరం ఉండదు. చాలా అంటే చాలా కొంచెం ఎక్కువ క్వాంటిటీ, రెండు టమాటాలు ఎక్కువ వేసుకోవడం, 2 ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాము. అలా చేస్తే మనకు కర్రీ అవసరం ఉండదండి. నేను వేరే అమ్మాయి పూలు తెచ్చిందండి, పూలు అల్లుతానమాట. అందుకని నాకు టైం కూడా సరిపోవట్లేదు. ఇలా అయితే తొందరగా అయిపోయింది. ఇవాళ సండే కదండి, వాళ్ళు పూలు అమ్ముకునే వాళ్ళకి పూలు అవసరం. మాల కట్టిస్తే వాళ్ళు తీసుకెళ్తారండి, అర్జెంట్ కావాలన్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి. వాళ్ళ ఇలా కారం కూడా వేసానండి. ఇవన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మటన్ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇందులోకి మొత్తం కలిపేసుకోవాలి. ముక్కలకైతే బాగా పట్టాలండి. మసాలాలన్నీ కలిసిపోయినాయండి ఇలాగా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. 1 కేజీకి 1.5 కేజీ డబ్బా వేసుకోవాలండి. నేనైతే ఈ డబ్బాతో 1 కేజీ డబ్బా అండి. 1 కేజీ డబ్బాకి 1.5 వాటర్ వేసుకోవాలి. కొంచెం పాత బియ్యం అయితే ఇంకొంచెం వేసుకోవాలండి. ఇంకో హాఫ్ డబ్బా వేస్తున్నానండి. ఇప్పుడు ఎసురు రావాలండి. దీని మీద మూత పెట్టి కాసేపు అలా ఉందాం. ఉప్పే వేస్తున్నానండి. ఇప్పుడు దీని మీద మూత వేసి నేనైతే ఇంకా పూలు కట్టడానికి వెళ్తానండి. ఎసురు వచ్చేలోపు. ఇదిగోండి మన పూలు అయితే వచ్చినాయి. ఇంట్లో ఖాళీ ఉండకుండా ఏదో ఒకటి పని చేసుకుంటూనే ఉంటానండి. ఇవైతే కనకాంబరాలు కొంచెం వడబడ్డాయి. ఇవైతే మల్లెపూలు అండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. పూలు చేస్తుంటే చాలా బాగున్నాయి కదండి, ఫ్రెష్గా ఉన్నాయి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. రోజు తొందరగానే వస్తాయండి పూలు, ఒకటింటికి అలా వస్తాయి.
ఈరోజు సండే కాబట్టి వాళ్ళకి అర్జెంట్ అంట, అందుకని పని చేసుకుంటా అల్లుతున్నానండి. మల్లెపూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. కొంచెం కనకాంబరాలే కొంచెం వడబట్టట్టుగా ఉన్నాయి, కొంచెం ఎండలకి ఎండిపోతున్నాయండి. మనుషులే అల్లాడిపోతున్నారు, ఇంకా ఈ పూలు ఏముంటాయి చెప్పండి. రెండు రకాలుగా వస్తాయండి మాల అయితే. ఇలా అని ఇలా ఒక దాగిపోయింది. ఓకే, ఇందాక చెప్తుంటే దారం పట్టుకుందండి. రెండు విధాలుగా అల్లుతాను నేనైతే. ఇలా అని ఇలా ఒకసారి అండి, ఇలా వేస్తాను ఒకసారి, అలా ఒక రకంగా, తర్వాత ఇంకో రకం ఇలా వేస్తానండి. ఈ రకం అయితే ఎవరికి అర్థం కాదు తొందరగా, ఇలాగైతే తొందరగా అర్థమైందండి. ఇలా వేస్తారు, ఇంకో రకం ఇలా వేస్తారు. మన ఎసురు అయితే వచ్చేసింది. ఇందులోకి బియ్యం యాడ్ చేయాలి. కలుపుకోవాలండి మొత్తం. కాసేపు ఒక 10 నిమిషాల నుంచి మూతేద్దామండి. 10 నిమిషాల నుంచి ఫ్రెండ్స్, మన బిర్యానీ అయితే చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, పూలైతే కట్టినట్టుగా తీసుకెళ్తారండి వీళ్ళైతే పూలు. ఇవాళ సండే కదండి, అందుకని ఎక్కువ మంది తీసుకెళ్తారనమాట. చూడండి, చాలా చక్కగా కుదిరింది. చాలా అంటే చాలా బాగుంది.